ॐ లక్ష్మీ నరసింహాయ నమః.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక మారణకాండను ఖండిస్తూ yadagirigutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అధికారులు మరియు సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఉగ్రదాడుల్లో మరణించిన వారికి నివాళులర్పించారు. వారి ఆత్మలకు శాంతి కలిగి వైకుంఠ ప్రాప్తి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యంతో పాటు శ్రీ స్వామివారి ఆశీస్సులు కలగాలని ప్రధాన అర్చకులు మరియు అర్చక సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించారు. భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా దేశం సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థించారు.
యాదగిరి దేవస్థాన యావత్ సిబ్బంది కూడా వారి యొక్క హేయమైన చర్యను ఖండిస్తున్నాం. దానిలో చనిపోయినటువంటి అమరవీరులందరికీ కూడా ఆ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత వారికి వైకుంఠ ప్రాప్తి కలగాలని ఈ దేవాలయ సిబ్బంది అందరూ కూడా ప్రార్థిస్తూ ఈరోజు స్వామివారి సన్నిధిలో వారందరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలగాలని ప్రార్థించారు. ఇది హేయమైన చర్య. అందరూ కూడా ముక్త కంఠంతో యావత్ సిబ్బంది అందరూ కూడా ఖండిస్తున్నాం. జై శ్రీరామ్, జై లక్ష్మీనారసింహ.
ॐ లక్ష్మీ నరసింహాయ నమః.